రాష్ట్రంలో యువతకు స్వయం ఉపాధికి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏబిఎన్ విజన్ అనే కొత్త కార్యక్రమానికి మార్గదర్శకాలు విడుదల చేసింది. ఒక కుటుంబం ఒక వ్యవస్థాపకుడు లక్ష్యంతో రూపొందించిన ఈ పథకం గ్రామీణ పరిశ్రమల వికాసానికి దోహదపడుతుందని చెప్పేసి అన్నారన్నమాట. ఈ పథకం కింద ప్రతి గ్రామ పంచాయతీలో 15 మంది యువతను ఎంపిక చేసి ఖాదీ, చేనేత, చేతి వృత్తులు వంటి రంగాల్లో శిక్షణ ఇస్తారు. వారిని గ్రూపులుగా చేస్తారు. ఎంపికైన గ్రూపులను ఏబిఎన్ విజన్ గ్రూపులుగా గుర్తించి వ్యాపార ప్రణాళికలు, నైపుణ్య శిక్షణ, ఆర్థిక సాయం వంటి అంశాల్లో పూర్తి మద్దతు అందిస్తారు. ప్రతి జిల్లాలో ప్రత్యేకంగా ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఒక ఉత్పత్తిని నిర్ధారణ అంటే గుర్తించి దాని ఉత్పత్తి, ప్రాసెసింగ్, మార్కెటింగ్కు అవసరమైన శిక్షణ, మద్దతు ఇస్తారు. గ్రామ సచివాలయాల ద్వారా ముద్ర రుణాలు మంజూరు చేయిస్తారు. ఈ కార్యక్రమం అమలును జిల్లా కలెక్టర్లు, ఆంధ్రప్రదేశ్ ఖాదీ గ్రామీణ పరిశ్రమల బోర్డు అధికారులు అయితే పర్యవేక్షిస్తారన్నమాట. సో ఒక మంచి గుడ్ న్యూస్ అని తొందరలోనే ఈ కార్యక్రమం ఏబిఎన్ విజన్ అనమాట. ఇది క్షమించాలి, సిబిఎన్ విజన్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధికి సంబంధించి నిరుద్యోగులకు శిక్షణ అయితే ఇచ్చి వారికి ఉపాధి కల్పించడానికి లోన్ అయితే ఇప్పించి ఈ ఉపాధి కల్పించడం కోసం ఈ కార్యక్రమం అయితే తీసుకురావడం జరిగింది. తొందరలోనే దీనికి సంబంధించి ఇక్కడ ఏ విధంగా వీరికి అప్లికేషన్స్ తీసుకుంటారు ఏంటి అనేది అయితే మనకి అప్డేట్ వస్తుంది. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.